నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మేము Lders tv నుండి వచ్చాను. ఇవాళ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడము మాకు చాలా సంతోషంగా ఉందండి.
Thank you.
Dilip Kumar guarantee ఒక బ్రాండ్ నేమ్. ఆ బ్రాండ్ నేమ్ని ఇవాళ మేము ఇంటర్వ్యూ చేస్తున్నానంటే నాకు చాలా నిజంగానే సంతోషంగా ఉంది.
Thank you.
మేము సీనియర్ సిటిజన్ ఫోరంలో వర్క్ చేస్తూ ఉన్నాము. మరి మీ నేపథ్యం ఒకసారి చెప్తే తర్వాత మనం డైరెక్ట్ ఇంటర్వ్యూలోకి వెళ్దాం సార్.
ఒరిజినల్లీ నేను బార్న్ బ్రాటప్ వరంగల్ అండి.
ఓకే.
నా గ్రాడ్యుయేషన్ వరంగల్లో చేశాను. ఉస్మానియా నుంచి ఎంఏ అండ్ నాందేడ్ నుంచి ఎల్ఎల్బి చేశాను. తర్వాత సెవెంటీ ఫైవ్లో ఫారెస్ట్ సర్వీస్లో సర్వీస్ కమిషన్ గ్రూప్ టూ రాసి జాయిన్ అయిన తర్వాత కనకరత్నం గారు మా సీనియర్, కోయంబత్తూరులో ట్రైనింగ్ అయ్యాము అందరం.
ఓకే.
సో అప్పుడు తర్వాత డిపార్ట్మెంట్కి వచ్చి ప్రమోషన్ల మీద నేను డి డిప్యూటీ కన్జర్వేటర్ స్థాయిలో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. తర్వాత ఈ మధ్యకాలంలో ఎలక్షన్స్ కంటే ముందు కాంగ్రెస్లో చేరాను నేను.
ఓకే అండి.
సో రైట్ now నేను ఈ సెవెంటీన్ సెగ్మెంట్స్ కాంగ్రెస్ సంబంధించిన పార్లమెంట్ సెగ్మెంట్స్ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, వాటికి నేను election management committee chairman.
అవును. Okay అండి.
సో ఆ కార్యక్రమంలో ప్రస్తుతం బిజీ ఉన్నాం.
మనకు దగ్గర దగ్గర మన పదిహేడు సెగ్మెంట్లలో మనకు నలభై లక్షల మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారండి. ఆ నలభై లక్షల మంది సీనియర్ సిటిజన్స్ ఓట్లు కూడాను ఎవరు కూడాను మాకు కావాలి అని ఎవరు అడగట్లేదు. మరి కావాలని వాళ్ళు అశ్రద్ధ చేస్తున్నారో తెలియదు, ఆ సీనియర్ సిటిజన్స్ వీళ్ళు ఏం చేస్తున్నారా అని వాళ్ళు తెలియట్లేదు. మరి మా సీనియర్ సిటిజన్స్కి ఏ మేనిఫెస్టోలో కూడాను వీళ్ళకి బెనిఫిట్స్ మేము చేస్తాము అని చెప్పి ఇప్పటిదాకా ఏ ఒక్క పార్టీ కూడా పెట్టలేదండి నాకు తెలిసి. అలానే మన కాంగ్రెస్ పార్టీ కూడా పెట్టలేదని చెప్పి తెలుస్తూ ఉన్నది. మరి దీని గురించి మీ స్పందన ఏంటి సార్?
యాక్చువల్లీ మీరు అనేది కరెక్టే. పొలిటికల్ పార్టీస్ కొంత ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ని నెగ్లెక్ట్ చేసిన మాట వాస్తవమే.
ఇంతకుముందు ఆర్టీసీ బస్సుల్లో మనకు రాయితీలు అనేది మనకు తెలంగాణ గవర్నమెంట్లో లేవు. మొత్తం త్రూఅవుట్ the India చాలా స్టేట్స్లో మనకు రాయితీలు ఇచ్చారండి. Twenty five percent, fifty percent కూడా ఇచ్చారు. దానివల్ల ఏంటంటే ఈ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడాను వేరే ఊళ్ళల్లో, వేరే స్టేట్లో మన ఆర్టీసీ బస్సులు ట్రాన్స్పోర్ట్ ఉపయోగించుకుంటున్నారు. ఏంటంటే మన ఆక్యుపెన్సీ తగ్గిపోయి మనకు అమౌంట్ కూడా మనకు కలెక్ట్ అవ్వాల్సింది కదా అవ్వట్లేదు.
రావట్లేదు.
మరి దానికి మీరేమన్నా?
నేను అడుగుతాను సీఎం గారు మంచి ఆ సందర్భంలో మీ రిప్రజెంటేషన్ ఏదైనా ఉంటే నాకు కాపీ ఇవ్వండి, నేను సీఎంకి డైరెక్ట్ అందజేస్తాను.
పాయింట్. ఓకే అండి.
వీళ్ళకు కూడా ఆ ఫెసిలిటీస్ మరొకసారి వేరే రాష్ట్రాల్లో ఉన్నట్టుగా మన రాష్ట్రం కూడా ఏమని ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను.